నమస్తే, welcome to BHAAVATH MEDIA. Hyderabad హబ్సీగూడలో మల్కాజిగిరి బిఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా ఎన్నికైన RAGIDI LAKSHMA REDDY మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఉప్పల్ BRS ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొని ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి ఘన సన్మానం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికలలో BRS పార్టీ గెలుపు కోసం తీవ్రంగా కృషి చేసిన RAGIDI LAKSHMA REDDY గారికి ఎంపీగా అవకాశం ఇవ్వడం శుభ పరిణామమని, భారీ మెజారిటీతో RAGIDI LAKSHMA REDDY ఎంపీగా విజయం సాధిస్తారని ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి అన్నారు. దేశంలో అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గమైన మల్కాజ్గిరి నుండి BRS పార్టీ ఎంపీగా అవకాశం ఇవ్వడం పట్ల కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులకు RAGIDI LAKSHMA REDDY ధన్యవాదాలు తెలిపారు.
ప్రత్యేక నమస్కారం. ముఖ్యంగా ఈరోజు కేసీఆర్ గారు నన్ను ఆశీర్వదించి నా మీద ఎంతో నమ్మకంతో మల్కాజ్గిరి పార్లమెంటు టికెట్ నాకు ఇవ్వడాన్ని నిజంగా కేసీఆర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే కేటీఆర్ గారికి, హరీష్ గారికి, వారందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్పాలి. నా టికెట్ విషయంలో నా గురించి నన్ను సొంత అన్నలాగా భావించి నా మీద ఎంతో నమ్మకం పెట్టుకొని మన లక్ష్మణ అనుకోండి, అలాగే అందరు ఎమ్మెల్యేలు.
మా RAGIDI LAKSHMA REDDY అన్నకి ఇచ్చినారు. నాకు ఎమ్మెల్యేగా, ఆయనకి ఎంపీగా ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అలాగనే మీ అందరికీ కూడా తెలుసు, BRS పార్టీ ఏదైతే లాస్ట్ టైం నాకు ఏదైతే ఎలక్షన్ లో పనిచేసి హార్డ్ వర్క్ చేసి అందరూ కూడా నన్ను భారీ మెజార్టీతో గెలిపించినందుకు మళ్ళీ ఒకసారి నేను వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదే రకంగా ఈ రోజు మా ఎంపీ క్యాండిడేట్ RAGIDI LAKSHMA REDDY అన్న కూడా మేము అందరం కూడా పనిచేసి హార్డ్ వర్క్ చేసి గెలిపిస్తామని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒక్కరి కాదు, ఇప్పుడు అంతా టీం వర్క్.